హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే please subscribe and share. Happy శివరాత్రి అందరికీ. ఆ శివుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. శివరాత్రి అనగానే నాకు గుర్తొచ్చేది మా ఊరు పిఠాపురం. ఈసారి అయితే నేను మిస్ అయ్యాను, వెళ్ళలేకపోయాను. కానీ అక్కడ కుక్కుటేశ్వర స్వామికి అంగరంగ వైభవంగా శివరాత్రిని జరుపుతారు. నాకైతే శివరాత్రికి ఊరు చూస్తే కాశీలా కనిపిస్తుంది మాట. ఎందుకంటే భక్తులు అంతమంది వస్తారు. అంటే తీర్థం జరుగుతుంది, చాలా బాగుంటుంది. భక్తులైతే ఉట్టప్పుడే వేల మంది భక్తులు దర్శించుకోవడానికి వస్తారు. అలాంటిది శివరాత్రి రోజున లక్షల మంది వస్తారు. అండ్ కోనేరు స్నానం చేసి ఎంతో బాగుంటుంది అసలు. అది చూస్తేనే గాని మనకి ఆ అనుభూతి తెలియదు, అంత బాగుంటుంది. అండ్ ఎగ్జిబిషన్ కూడా పెడతారు. నేనైతే చాలా మిస్ అయ్యాను ఈసారి. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ వచ్చిన శివరాత్రి చాలా బాగా జరుగుతుంది. నేను వెళ్ళలేకపోయినందుకు చాలా బాధగా ఉంది. హైదరాబాద్లో అయితే మేము ఇలా జరుపుకున్నాము. మార్నింగ్ లేచిన తర్వాత దేవుడికి దండం పెట్టుకుని పూజ చేసుకుని బనానా కేక్ ప్రిపేర్ చేయమని అడుగుతుంది మా లవ్లీ. అందుకని ఇంట్లో అందరూ ఉన్నాం కదా, హాలిడే కదా, అందుకని banana oats cake prepare చేశాను. చాలా బాగుందని చెప్తుంది అన్నమాట. చాలా బాగా వచ్చింది కూడా. ఆ రెసిపీ కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఆ తర్వాత మేము ఈవినింగ్ చేసి టెంపుల్కి వెళ్ళాము. అది BHELలోని శివాలయము. చాలా ప్రశాంతంగా అనిపించింది. గుడి దగ్గర కొండపల్లి బొమ్మలు పెట్టారు, చాలా బాగున్నాయి, కొనాలనిపించింది. కాకపోతే ఇంట్లో ఎన్నున్నా బొమ్మలు సరిపోవు అన్నట్టు ఉంటుంది కదా, సో అందుకని జస్ట్ విండో షాపింగ్ చేసాము, కొనలేదు. కానీ చాలా బాగున్నాయి కొండపల్లి బొమ్మలు. ఆ తర్వాత లోపలికి ఎంటర్ అయ్యాము టెంపుల్లోకి. బీరంగూడ సైడ్ టెంపుల్ ఉంటుంది, చాలా బాగా జరుగుతుంది. కాకపోతే క్రౌడ్ చాలా ఎక్కువ ఉంటుంది, దర్శనం చేసుకోవడానికి టైం పడుతుంది అని చెప్పేసి మేము BHEL టెంపుల్కి వెళ్ళాము. అయితే ఈ గుడిలోకి అయితే వచ్చాము కదా, దర్శనం అయితే చేసుకున్నాము. క్యూ అయితే చాలా పెద్దగా ఉంది. అందరూ క్యూలో రావట్లేదు, విడిగా వెళ్ళిపోయి దర్శనం చేసుకుంటున్నారు అని చెప్పేసి మా లవ్లీ గోల చేసింది. కానీ తప్పు, దేవుడి దగ్గర అందరూ సమానమే అని చెప్పేసి దండం పెట్టుకుని బయటకు వచ్చాము. వచ్చిన తర్వాత దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఎదురుగా దీపాలు వెలిగిస్తూ కనిపించారు. ఎందుకు ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నారని మా లవ్లీకి డౌట్ వచ్చింది. సో దేవుడిని దీపాలతోటి కూడా పూజిస్తున్నారు అని చెప్పేసి నేను చెప్పాను. నేను కూడా ప్రమిద తీసుకుని దీపం వెలిగించాను. అలాగే మా పాపతో కూడా వెలిగించాను.
చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే ఒక గుడిలో అలా దీపం వెలిగించడం అంటే ఎన్ని జన్మల పుణ్యం. అలాగే అక్కడంతా జాగారం కోసం టెంట్ వేసుకుని కూర్చున్నారు. కొంతమంది భక్తులు ఎదురుగుండా దీపం పెట్టుకుని ధ్యానం చేస్తున్నారు. కొంతమంది ఏమో కూర్చుని శివపారాయణం చేస్తున్నారు. చాలా ప్రశాంతంగా అనిపించింది ఆ వాతావరణము. దర్శనం అయ్యాక మేము బయటకు వచ్చేసాము. ఆ తర్వాత ఎదురుగుండా కోలా క్యాన్ అని ఒక వ్యాన్ కనిపించింది. సరే ఏంటి స్పెషల్ అని చూద్దామని వెళ్తే అక్కడ కోకోనట్ని కట్ చేసి ఓ బాటిల్లో వేసి అందులోనే కోకోనట్ మలైని వేసి ఇస్తున్నారు. ఆ శివుడు ఆశీస్సులు అందరికీ ఉండాలి అని కోరుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుసుకుందాం. Bye bye.